అది అందమైన లోతెట్టు ప్రాంతం. ఆ ప్రాంతంలో ఓ గ్రామం. ఓ వ్యాపారి టోపీలు అమ్ముకుంటున్నాడు.
టోపీలు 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 టోపీలు. ఇవాళ ఎండ చాలా ఎక్కువగా ఉంది. కొంచెంసేపు ఇక్కడ సేద తీద్దాం.
అలసటగా ఉందేమో, మధ్యాహ్నం భోజనం తిన్న వెంటనే నిద్ర పట్టేసిందా వ్యాపారికి. చెట్టు కొసనున్న కోతుల గుంపు ఇదంతా గమనిస్తూ సైగలతో మాట్లాడుకోసాగాయి. కొంతసేపట్లోనే ఆ కోతులు క్రిందనున్న వ్యాపారి టోపీలు అన్నీ ఎత్తుకుపోయాయి. అలసట తీరిన వ్యాపారి లేచి,
ఈ టోపీ ఎక్కడా? అయ్యయ్యో, ఏమయ్యాయి? ఎవరు తీశారు? ఎవర్రాదే? ఎవరు తీశారు? కోతులా? నేనేనా? మర్యాద ఇచ్చి ఉండే. ఇస్తారా లేదా? ఏ కోతులు పడేయండి,
కోపం నుంచి తేరుకుని అవి ఎలా రాబట్టాలో అని ఆలోచించసాగాడు.
పడేయండి.
ఇంతలో తను ఎలా చేస్తున్నాడో అలాగే కోతులు కూడా చేయటం గమనించి ఆ వ్యాపారికి ఒక అద్భుతమైన ఆలోచన తట్టింది. అంతే, ఆ ఆలోచనని అమలు చేశాడు. ఆయన ఎలా చేస్తున్నాడో చూసి ఆ కోతులు కూడా అలాగే చేయడం మొదలెట్టాయి. ఆ వ్యాపారి తన టోపీని తీసి దూరంగా విసిరేశాడు. అది చూసిన కోతులు కూడా అలాగే చేశాయి. ఇంకేముంది, సంతోషంతో ఆ వ్యాపారి టోపీలను సేకరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
మిత్రులారా, చూసారా? అనుకోని విపత్తు వచ్చినప్పుడు సహనం కోల్పోకుండా తెలివితో ఆలోచించి ఉపాయం కనుగొన్నాడా వ్యాపారి. అలాగే మనం కూడా విజయం సాధిద్దాం పదండి.